నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు శుభవార్త. ఇకపై అక్కడే కూడా దర్శన టికెట్లను మనం జారీ చేస్తున్నారనమాట. తిరుమల తిరుపతికి సంబంధించిన అప్డేట్స్ వెంట వెంట ఇస్తూనే ఉంటాను. ఇప్పుడు ఇది గంట ముందు వచ్చిన విషయం ఏంటంటే, తిరుమల శ్రీవారి భక్తులకు టీటీడీ మరో శుభవార్త చెప్పింది. తిరుమలలో శ్రీవాణి ట్రస్ట్ భక్తులకు మరింత సౌకర్యంగా టికెట్లు జారీ చేసేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. తిరుమల గోకులం విశ్రాంతి భవనంలో శ్రీవాణి ట్రస్ట్ ద్వారా భక్తులకు కేటాయిస్తున్న టికెట్ల జారీని టీటీడీ ఈవో పరిశీలించారు. శ్రీవాణి ట్రస్ట్ భక్తులకు మరింత సౌకర్యవంతంగా టికెట్లు జారీ చేయాలనుకున్నారు. ఇందుకోసం గోకులం వెనుక వైపు ఉన్న ఖాళీ స్థలాన్ని పరిశీలించారు. అనంతరం దాతల విభాగం ప్రకారం ఉన్న ఆదిశేషు విశ్రాంతి గృహంలో తాత్కాలికంగా శ్రీవాణి ట్రస్ట్ దర్శన టికెట్ల జారీ కౌంటర్ను ఏర్పాటు చేయాలన్నారు. అందులో భక్తులు వేచి ఉండేందుకు అవసరమైన ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ప్రస్తుతం ఉన్న డిఎఫ్ఓ కార్యాలయంలో పూర్తి స్థాయిలో శ్రీవాణి టికెట్ల జారీ కౌంటర్లను ఏర్పాటు చేయాలన్నారు. ఇందులో టికెట్లు జారీ చేయు కౌంటర్లు 200 మంది భక్తులు వేచి ఉండేందుకు వీలుగా సిట్టింగ్, పార్కింగ్, మరుగుదొడ్లు తదితర ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇక మరోవైపు టీటీడీ ఇటీవలన కీలక నిర్ణయం తీసుకుంది అని చెప్పచ్చు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే సామాన్య భక్తులకు మరింత ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మేరకు శ్రీవాణి దర్శన టికెట్లను రోజుకు 1000కి పరిమితం చేసింది. వీటిలో ఆన్లైన్లో 750, ఆఫ్లైన్లో 250 టికెట్లను టీటీడీ జారీ చేస్తుంది. ఇప్పటికే టీటీడీ 500 టికెట్లను ఆన్లైన్లో విడుదల చేసింది. అదనంగా జనవరి 11న మరో 250 టికెట్లను విడుదల చేస్తారు. ఇక ఇదిలా ఉంటే తిరుమలలోని మాధవం విశ్రాంతి గృహంలో శ్రీవాణి టికెట్ల కేటాయింపు టీటీడీ రద్దు చేసింది. ఎక్కడంటే మాధవం విశ్రాంతి గృహంలో. ఇక శ్రీవాణి దాతలకు రేణిగుంట ఎయిర్పోర్ట్లో కరెంట్ బుకింగ్ కౌంటర్ను అందుబాటులో ఉంచారు. తిరుపతి ఎయిర్పోర్ట్ కౌంటర్లో బోర్డింగ్ పాస్ ద్వారా ఆఫ్లైన్ టికెట్లు జారీ చేస్తారు. అయితే శ్రీవాణి దాతలు బ్రేక్ దర్శనం టికెట్కు బోర్డింగ్ పాస్ను కూడా జత చేయాలి టీటీడీ సూచించింది. అంటే బోర్డింగ్ పాస్ జత చేస్తేనే ఈ శ్రీవాణి దర్శనం టికెట్లు మనకు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక టికెట్పై ఎయిర్లైన్ రిఫరెన్స్తో కూడిన PNR నంబర్ను కూడా నమోదు చేయించాలని తెలిపారు. ఇది తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని సిబ్బంది బ్రేక్ దర్శన టికెట్తో పాటు బోర్డింగ్ పాస్ను తనిఖీ చేసిన తర్వాత మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. అంతేకాదు, తిరుమల శ్రీవారి ఆలయంలో తిరుప్పావడ ఆర్జిత సేవ తిరిగి ప్రారంభం కానుంది. ఈ సేవను జనవరి 12 నుంచి పునఃప్రారంభిస్తున్నట్లు టీటీడీ తెలిపింది. దీనికోసం భక్తులు తిరుమలలోని సిఆర్ఓ కౌంటర్లో నమోదు చేసుకోవాలని సూచించారు. వీరికి జనవరి 11న సాయంత్రం 5 గంటలకు ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా 25 టికెట్లు జారీ చేస్తారని భక్తులు ఈ విషయాన్ని గమనించాలని టీటీడీ సూచించింది. ఇది ఇప్పటి వరకు అందిన వార్త. ఇప్పుడు టైం 10:44 టైము, మార్నింగ్ టైం అన్నమాట. ఇప్పటి వరకు అందిన వార్త ఇది. ఇందాకే వచ్చిన వార్త ఏంటంటే, తిరుమలకు శ్రీవారి తెనాలి భక్తుడు భారీ విరాళం ఇచ్చారు. ఎంత అనే దాని గురించి మనకు ఇది తప్పకుండా అవసరం లేకపోయినా కానీ, అంటే శ్రీవారి దగ్గరికి వెళ్తే అంటే మనకి భక్తులకు ఎంత మేలు జరుగుతుంది అనేది తెలియజేయడానికి ఇలాంటివి అప్పుడప్పుడు పెడుతూ ఉంటా అండి. ఎవరికి తగ్గట్టు వాళ్ళు విరాళం ఇవ్వచ్చు, కానీ ఇంత పెద్ద మొత్తంలో విరాళం ఇస్తున్నారంటే ఆయనకి ఎంత పెద్ద గొప్ప పని అయ్యి ఉంటుంది అని చెప్పడానికి ఈ వీడియో అనమాట. తిరుమల శ్రీవారికి మరో భక్తుడు భారీ విరాళాన్ని అందజేశాడు. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన సత్య శ్రీనివాస్ ఎస్వి ప్రాణదాత ట్రస్టుకు 1.5 కోట్ల విరాళం అందించారు. తిరుమల గోకులం విశ్రాంతి భవనంలోని సమావేశ మందిరంలో శుక్రవారం చెక్కును దాత టీటీడీ ఈవో జె శ్యామలారావుకు అందజేశారు. టీటీడీ ఎస్వి ప్రాణదాత ట్రస్ట్ ద్వారా ఎంతోమంది పేదలకు సాయం అందుతుంది. భక్తులకు అందుతున్న సౌకర్యాలను భక్తులను అడిగి తెలుసుకున్న టీటీడీ ఈవో. మరోవైపు తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో టీటీడీ భక్తులకు అందిస్తున్న సౌకర్యాలను ఈవో జె శ్యామలారావు అధికారులతో కలిసి పరిశీలించారు. ఈవో భక్తులకు అందుతున్న అన్నప్రసాదాలు, తాగునీరు, శ్రీవారి భక్తులను అడిగి తెలుసుకున్నారు. టీటీడీ అందిస్తున్న సౌకర్యాలపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. భక్తులకు దర్శనానికి అనుమతించేటప్పుడు గేట్లు తెరవడం, కంపార్ట్మెంట్లో పారిశుద్ధ చర్యలు, పెద్ద స్క్రీన్లలో ప్రసారం అవుతున్న ఎస్వీబీసీ కార్యక్రమాలు, వివిధ భాషల్లో భక్తులను అందిస్తున్న సమాచారం తదితర అంశాలను చేశారన్నమాట. తర్వాత శ్రీవారి ఆలయ పరిసర ప్రాంతాలను తిరుమల నంబి ఆలయం బయోమెట్రిక్ నుంచి పరిశీలించారు. ఈవో వెంట JEO Veerabrahmam, CE Nageswararao, SE 2 Jagadishwar Reddy, deputy EO Lokanatham, electrical DE Ravishankar Reddy వీళ్ళందరూ అధికారంలో ఉన్నారు. మరోవైపు తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుండటంతో టీటీడీ ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసింది. క్యూ లైన్లో భక్తులకు అన్నప్రసాదాలు, పాలు, నీరు అందిస్తున్నారు. మరోవైపు ఇంకొక విషయం ఏంటంటే, ఇక మరోవైపు తిరుమలలో భక్తుల రద్దీ భారీగా పెరిగింది. తిరుమలలో కంపార్ట్మెంట్లు నిండిపోయి టీబీసీ వరకు క్యూ లైన్లో భక్తులు నిలబడి ఉన్నారు. టోకెన్లు లేని భక్తులకు 18 గంటల పైగా సర్వదర్శనానికి సమయం పడుతోంది. ఇక వీకెండ్ సమయంలో, అంటే వీకెండ్ కావడంలో, అంటే శని ఆదివారాలలో కొండపై రద్దీ పెరుగుతుంది. శుక్రవారం నుంచి ఇదే పరిస్థితి ఉంది. శని ఆది సోమవారాల్లో కూడా ఈ రద్దీ కొనసాగుతుందని అంచనా వేస్తున్నారు. తిరుమలలో భక్తుల రద్దీ పెరగడంతో టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. క్యూ లైన్లో స్వామివారి దర్శనానికి వేచి ఉన్న భక్తులకు అన్నప్రసాదము, తాగునీరు, పాలు అందజేస్తున్నారు. శ్రీవారి సేవకులు భక్తులకు సేవలు అందిస్తున్నారు. టీటీడీ కూడా పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంది. రద్దీకి అనుగుణంగా అవసరమైన చర్యలు తీసుకుంటుంది. ఇవి తిరుమల తిరుపతికి సంబంధించిన.